ముఖ్యంగా ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సమయంలో ఈ రకమైనటువంటి ఈ ఘటనలు చోటు చేసుకోవడం అనేటువంటిది కూడా ముఖ్యంగా తాజాగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఆయనకి రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరించినటువంటి ప్రశాంత్ కిషోర్ ఆ పార్టీని వీడి, లేదంటే ఆ పార్టీతోటి జగన్మోహన్ రెడ్డితో ఉన్న సంబంధాలు తెగదెంపులు చేసుకుని బయటకు వచ్చేయడం, ఇప్పుడు షర్మిల ఈ రకంగా ఇది రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తోంది. మరి ఇది ఏ విధంగా చూడాలి ఈ రకమైనటువంటి చర్యల్ని, దీనికి రాజకీయ వర్గాల్లో ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయి ఇలాంటి ఘటనలు అనేటువంటివి మనతో చర్చించేందుకు సీనియర్ journalist satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, తాజాగా ఏదైతే షర్మిల గారు నారా లోకేష్ గారికి క్రిస్మస్ కానుకలు పంపారు, దానిపైన అనేక రకమైనటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి, చర్చలు జరుగుతున్నాయి, అనేక విశ్లేషణలు చూస్తూ ఉన్నాం. ఈ పరిణామాల్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇదేంటంటే టోటల్గా మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడకే ఒక సవాల్గా మారిన పరిణామాలు ఈ రెండు కూడా. ఒకటి ఏంటి అంటే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ వ్యవస్థ అనేది లేదు. అటువంటి ఒక పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగిన వ్యక్తి ప్రశాంత్ కిషోర్. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు, అక్రమాస్తుల కేసుకు సంబంధించి జైల్లో ఉన్నప్పుడు పార్టీని బతికించిన వ్యక్తి ys sharmila. వీళ్ళిద్దరూ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని వదిలేసి చాలా దూరంగా జరిగారు. ఇప్పుడు జరిగిన పరిణామాలన్నీ చూస్తే అదే విషయం అర్థమవుతుంది. అంటే వ్యూహం ఇచ్చిన ప్రశాంత్ కిషోరు ఇప్పుడు జగన్తో లేడు. పాదయాత్ర చేసు పాదయాత్ర చేయటమే కాదు, ప్రచారం చేసి పార్టీకి రకరకాలుగా ఒక పార్టీ నాయకులందరినీ కట్టి ఉంచటానికి ప్రయత్నాలు చేసిన ys sharmila కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డితో లేదు.
అవును
ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ రాజకీయంగా చూస్తే, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి చూస్తే ఈ రెండు కూడా అతి ముఖ్యమైన డెవలప్మెంట్స్, రాజకీయ పరిణామాలు. ఈ పరిణామాలు కారణంగా మీరు మీరు ఏదైతే చెప్పారో మొత్తం అసలు వైసీపీ మొత్తం కూడా ఈ ప్రకంపనలు వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. ప్రకంపనలు ఏ విధంగా ఉన్నాయి అంటే మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, వైసీపీ ఇప్పటికే టికెట్లు అది ఇది అటు ఇటు మార్చి అదంతా కంపు కంపు చేసుకుంటున్నది కదా.
అవును.
అంత కంపు చేసినా కానీ ఆ పార్టీలోనే ఉందాము అని కొంతమంది అనుకున్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు ఎదురు తిరగలేక. ఈ రెండు పరిణామాలతోటి ఇక జగన్ మీద ఎదురు తిరిగే ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ అవుతుంది.
దీనివల్ల ఏమవుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నాయకులను చూసి తానే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ప్రశాంత్ కిషోరు షర్మిల చేసిన ఈ రెండు పనులతో, వీళ్ళిద్దరూ చేసిన ఈ పనులతోటి అధికారాన్ని పూర్తి స్థాయిలో అనుభవించిన సీఎం ఎవరూ లేరు. ఏ ముఖ్యమంత్రి, నా అనుభవంలో నేను చాలామంది ముఖ్యమంత్రులను చూశాను. ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఆఫీస్కి రావటం, పని చేయటం, ప్రజల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళతో కలిసి కొంత టైం స్పెండ్ చేయటం, వాళ్ళ సమస్యలు పరిష్కరించటం, అన్ని రివ్యూలు చేయటం, అసలు ఏ విధంగా ఉంది చూడటం, ఈ కార్యక్రమాలు చేసేవాళ్ళు ప్రతి ముఖ్యమంత్రి కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే తను అనుకున్నది తాను చెయ్యటంలో నిమగ్నమైపోయి ఉన్నాడు. అంటే రాజకీయపరమైన అంశాలే కాకుండా తన వ్యక్తిగత విషయాల్ని కూడా వాటిని చక్కబెట్టుకోవటంలోనే ఈ ఐదు సంవత్సరాలు, అంటే ఇంకొక రెండు రెండు మూడు నెలలు అయితే ఐదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి నేను ఐదు సంవత్సరాలు అని చెప్పేస్తున్నా.
రెండు మూడు నెలలే ఉంది.
ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఆయన చేసిన పని ఏంటంటే వ్యక్తిగతంగా ఉన్న కేసులు కానీ, లేకపోతే వ్యక్తిగతంగా ఉన్న వ్యవహారాలు కానీ, లేదు ఆస్తుల్ని చక్కబెట్టుకోవటం కానీ, వీటిట్లోనే బిజీగా ఉన్నాడు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డికి షాక్ తగిలినట్టు అయింది. అసలు మామూలు షాక్ కాదు. అందుకనే ప్రశాంత్ కిషోరు తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఏ ఏ గైడ్లైన్స్లో ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీకి తన సేవలు అందిస్తున్నాడు అనేది ఇంకా బయటికి రాలేదు, ఇంకా తెలుగుదేశం పార్టీ వెల్లడించలేదు.
అవును
వైసీపీకి ఎందుకు అంత కంగారు? పైగా మీరు ఇవాళ చూశారో లేదో, మొత్తం సోషల్ మీడియా అంతా కూడా ఐప్యాక్ సంస్థ మొత్తం వైసీపీతోనే ఉన్నది, ఐప్యాక్ సంస్థ మొత్తం వైసీపీకే సేవలు అందిస్తున్నది, ఐప్యాక్ సంస్థ చెక్కు చెదరకుండా వైసీపీతోనే ఉన్నది అని ఇటువంటి మెసేజ్లు పెడుతున్నారు.
అవును,
కాదని ఎవరన్నారు?
వైఎస్ఆర్సీపీ అఫీషియల్గా చెప్పింది ఆ విషయాన్ని ఇప్పుడు.
కాదని ఎవరన్నారు? ఐప్యాక్ సంస్థకి ప్రశాంత్ కిషోర్కి సంబంధం లేదనే విషయం ప్రపంచం మొత్తం తెలుసు.
అదే
ఐప్యాక్ వైసీపీకి సేవలు అందిస్తూనే ఉంది, అదేం కాదు, ఎవరు కాదనలేదు కదా. ప్రశాంత్ కిషోరు ఐప్యాక్ సంస్థని వదిలేసి, అంటే కొంత షేర్ ఏమన్నా ఉందేమో మనకు తెలియదు కానీ, ఐప్యాక్ సంస్థని వదిలేసి ఆయన బయటకు వచ్చి రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు.
అదే
ఐప్యాక్ మాకు సేవలు అందిస్తుంది అని పదే పదే చెప్పుకోవడం ఎందుకు?
ఐప్యాక్ అందిస్తుంది, ఐప్యాక్లో ప్రశాంత్ కిషోర్ లేడు అది కదా చెప్ప.
ప్రశాంత్ కిషోర్ లేడు. ప్రశాంత్ కిషోరు బయటికి వెళ్ళిపోయాడు. అంటే వైసీపీలో ఆయనేమి వైసీపీ కార్యకర్త కాదు కదా, వైసీపీకి వ్యూహకర్త.
అదే
ఆ వ్యూహం ఇచ్చిన వ్యక్తి ఇంకా చాలే నీ పాలన చూసాము, రాష్ట్రం మొత్తం అధోగతి పాలు వెళ్ళిపోయింది, నీ నిన్ను గెలిపించటం మూలాన ప్రజలందరూ నన్ను తిడుతున్నారు, అందుకని నేను నా దీన్ని నేను సరిదిద్దుకుంటాను అని ఆయన ఏదో అనుకున్నాడు. ఇట్లా అనుకున్నాడో ఇంకో వేరే విధంగా అనుకున్నాడో మనకు తెలియదు.
ఆయన వెళ్ళి చంద్రబాబు నాయుడుతో మీట్ అయ్యాడు. తప్పేముంది అందులో? దాని మీద విరుచుకుపడాల్సిన అవసరం ఏంటి? ఒక అంశం. రెండో అంశం ఏంటంటే వైఎస్ షర్మిల, షర్మిలని వెళ్ళగొట్టింది ఎవరు? తెలుగుదేశం వెళ్ళగొట్టిందా? షర్మిలని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది జగన్మోహన్ రెడ్డి. రాజకీయంగా నీకు అధికారంలోకి రాగానే నీ వాటా నీకు ఇస్తాను అని చెప్పి తను జైల్లో ఉన్నప్పుడు రోడ్ల మీద పాదయాత్ర చేయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అవును.
వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత షర్మిలకి రాజ్యసభ స్థానం ఇవ్వాలి. రాజ్యసభ స్థానం ఇస్తున్నాను అని చెప్పి షర్మిల పేరు పెట్టి ఆఖరి నిమిషంలో పరిమళ నత్వాని అనే ఒక ఆంధ్రేతరుడికి ఇచ్చాడు తప్ప షర్మిలకి ఇవ్వలేదు.
ఆయన కోసం కాళ్ళకి చక్రాలు కట్టుకుని రాష్ట్రం అంతా తిరిగి ప్రచారం చేసింది.
చేసిన వ్యక్తిని రాజకీయంగా అన్యాయం చేశావు. ఆ తర్వాత ఈ ఆస్తుల గొడవలు ఇవన్నీ జరిగినాయి. ఈ ఆస్తుల గొడవల్లో కూడా అన్యాయం చేశావు. అసలు చెల్లిని తరిమేశావు. రాష్ట్రంలో ఉండటానికి వీల్లేదనే నువ్వు పెట్టిన కండిషన్స్ తోటి అమ్మాయి వచ్చి తెలంగాణలో పార్టీ పెట్టుకుంది. లోకేష్ అనే వ్యక్తి అక్క చెల్లెళ్లతోటి వీళ్ళతోటి ఏ విధంగా ఉంటాడు అనే విషయాన్ని క్లియర్ కట్గా చూస్తున్న షర్మిల ఆయనకి సోదర భావంతో ఒక గిఫ్ట్ పంపించింది. శుభాకాంక్షలు, ఆయన శుభాకాంక్షలు చెప్పాడు. తప్పేముంది ఇందులో? ఇందులో తప్పేమి లేదు. నువ్వు తప్పు పట్టాల్సిందేమీ లేదు. తప్పు చేసింది ఎవరు అంటే ఆస్తిలో వాటా ఇవ్వకుండా చెల్లెల్ని ఎళ్ళగొట్టిన జగన్మోహన్ రెడ్డి తప్పు చేసింది. తన చెల్లెలకి రాజకీయంగా ప్రాధాన్యత ఇస్తే ఎక్కడ ఇంకో పవర్ సెంటర్ అవుతుందో అని దురుద్దేశంతో ఆమెకి రాజ్యసభ ఇవ్వకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి. లోకేష్ కాదు కదా తప్పు చేసింది. మరి లోకేష్కి గ్రీటింగ్స్ చెబితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏంటి ఇబ్బంది? ఇది ఇక్కడ కీలకమైన విషయం. ఈ విధంగా తప్పులన్నీ చేసింది జగన్. ఇప్పుడు లేటెస్ట్ ఏంటో తెలుసా, వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఫ్లుయెన్సర్ ఒక ఆమె ఉంది.
అవును, అదే అనబోతున్నాను.
ఆమె ఒక
అంటే ఇప్పుడు వరకు షర్మిలని గురించి ఆవిడ పార్టీ పెట్టిన సందర్భంలో కూడా ఆవిడతో మాకు సంబంధం లేదు అన్న మాట వరకు వెళ్ళారు, అంతే తప్పితే అంతకు మించి ఎవరు కూడా పార్టీ కానీ ఆ పార్టీ నాయకులు కానీ సోషల్ మీడియా వేదికగా.
దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ సో ఆ social media Y C P social media influencer పేరు చెప్పమాకండి. వైసీపీలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అందరూ అందరూ కూడా ఇదే విధంగా ఉంటారు. మనం చూసాము.
అయితే సార్ మీరు చెప్పినట్లుగా నిజంగా సోషల్ మీడియా వేదికగా నిన్నటి వరకు ఎక్కడా కూడా షర్మిల గారిని గురించి ఒక్క మాట కూడా అనలేదు, ఆ పార్టీ నాయకులు మాట్లాడలేదు. కానీ ఈ రోజున మాత్రం షర్మిల గారు ఇట్లా గిఫ్ట్ పంపించారు, వెంటనే వైసీపీ అటాక్ మొదలైపోయింది. మీరు అన్నట్లు సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు కూడా ఆవిడ్ని రాక్షసి శూర్పణఖ అంటూ, ఇంకో పక్కన ఈ రోజున వైసీపీ సోషల్ మీడియాలోనే ఆవిడ ఒక కవిత గారిలాగా, అంటే కల్వకుంట్ల కవిత గారిలాగా, తా కేటీఆర్ గారి కవిత గారు ఎలా ఉన్నారో అలాగే కనిమొళి గారు ఎలా ఉన్నారో అలా ఉంటారని భావిస్తే ఈ రోజున ఆవిడేదో ఈయన అన్యాయం చేసేసింది అన్నట్లుగా ఆవిడ మీద కూడా వ్యతిరేక ప్రచారం మొదలు పెట్టేశారు. ఈ దీన్ని ఎలా చూడాలి అసలు?
ఇదే దరిద్రం, వైసీపీలో ఉన్న దరిద్రమే ఇది. ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతోటి ఆమె ఒక ఒక నటి ఉంది కదా, ఆమె చేస్తున్నది ఈ దరిద్రం అంతా. అంత అవసరమా? ఇప్పుడు అన్నా చెల్లెళ్ళు రేపొద్దున ఒకటయ్యారనుకో, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని కదా ఆల్రెడీ ఒకసారి ఏడ్చింది, నా మాకు డబ్బులు ఇవ్వట్లేదు, మమ్మల్ని వాడుకుంటున్నాడు జగనన్న, ఇదే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్.
అదే అదే అవును
ఇంకా బుద్ధి రాలేదా షర్మిల? నేను ఇందాక ఇందా నుంచి అదే చెప్తుంది, షర్మిల లోకేష్కి ఓ సోదర భావంతో క్రిస్మస్ గిఫ్ట్ పంపించింది. నష్టమేంటి అందులో?
అదే
అందులో మీకేంటి, మీకు ఇబ్బంది ఏంటి అంటే, మీకు ఇబ్బంది ఏంటి అంటే రాజకీయంగా మీరు ఇంకా ఫినిష్ అయిపోతున్నారు. ఎందుకంటే మీ సొంత చెల్లెలే తెలుగుదేశం వైపు చూస్తున్నది అన్న ఇండికేషన్లు వెళ్ళినాయి. మరి ఈ సొంత చెల్లెలు షర్మిల తెలంగాణ వచ్చి రాజకీయ పార్టీ ఇట్లా అనౌన్స్ చేయంగానే అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి ఆ పార్టీతో మాకు సంబంధం లేదు అని అనౌన్స్ చేశాడు. మరి అప్పుడు షర్మిల బాధపడలేదా? ఎంత బాధపడ్డది ఆ అమ్మాయి అంటే, నేను పార్టీ పెట్ ఇంకా పెడుతూనే ఉన్నాను, ఈ లోపల వచ్చి చెప్పాలా, కొంపలు ఏమంటుకుపోతాయని చెప్పి ఆమె చాలా బాధపడ్డది.
అవును.
అంటే వాళ్ళు చేస్తేనేమో కరెక్టు, వేరే వాళ్ళు చేస్తేనేమో అది చాలా తప్పు అన్న విధానంలో ఈ వైసీపీ ఈ మొత్తం వాళ్ళు వాళ్ళు అసలు ఆలోచన ఏ విధంగా ఉంటుందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లా. వాళ్ళు ప్రశాంత్ కిషోర్ని షర్మిలని వాళ్ళు తిట్టడానికి వాళ్ళకి అసలు నోరెట్లా వస్తున్నది? వాళ్ళ పార్టీ నిర్మాణం జరిగిందే వీళ్ళిద్దరితోటి. నీకు వాళ్ళిద్దరూ నీతో విభేదించి దూరం జరిగారు అనుకో, ఇదేం అన్యాయం? ఇదే మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం అడుగుతున్న ప్రశ్న.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే మొదటి నుంచి కూడా వాడుకోవడం, అవసరం తీరాక వదిలించుకోవడం అనేటువంటి జగన్మోహన్ రెడ్డికి వెనతో పెట్టిన విద్య. షర్మిలని కూడా అదే విధంగా వాడుకుని వదిలేశారు. ఇక అయితే షర్మిల చేసిన తప్పేమీ లేకపోయినప్పటికీ కూడా ఈ రోజున ఆవిడ చేయకూడని పనులేదో చేసినట్లుగా ఇంతకాలం ఒక చెల్లెల్ని ఎక్కడా కూడా ఏమీ మాట్లాడినటువంటి వాళ్ళతోటి ఎక్కడ ఒక మాట పడినటువంటి పరిస్థితి. ఇంకో పక్కన మహిళలంటే అత్యంత గౌరవం అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున సొంత చెల్లెల మీదే బూతు పురాణాలు సోషల్ మీడియా వేదికగా పూర్తిగా ఎక్కిస్తా ఉన్నారు అంటే అది తన కుసంస్కారానికి అద్దం పడతా ఉంది అనేటువంటి భావాన్ని అయితే కనుక సీనియర్ journalist satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.